అందరికీ నమస్తే అండి. నా పేరు పుష్పలత. నేను రీసెంట్గా జరిగినటువంటి మెగా DSC 2025లో స్కూల్ అసిస్టెంట్ హిందీలో నెల్లూరు డిస్ట్రిక్ట్ 4th ర్యాంకర్గా విజయం సాధించడం అనేది జరిగింది. దీనికి కారణం నేను కోచింగ్ తీసుకున్నాను. ఎక్కడ ప్రొద్దుటూరులో సురేష్ హిందీ అకాడమీలో సురేష్ సార్ ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వడం మాకు జరిగింది. సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. ప్రతి టాపిక్ నుంచి బిట్టు ఎలా అయితే ఎగ్జామినర్ అడుగుతారో ఆ వేలో మమ్మల్ని నడిపించడం అనేది జరిగింది. ఎస్పెషల్లీ మెథడాలజీ అనేది చాలా బాగా చెప్పారు సారు. బాయి యోగేంద్రజిత్ బుక్ నుంచి, ఇంకా సఫల శిక్షణ కళ నుంచి ఎక్కడైనా బిట్టు అడిగితే ఒకవేళ ఎగ్జామ్లో బిట్టు మిస్ కాకుండా మాకు మా దగ్గర ప్రిపేర్ చేశారు. ఎగ్జామినర్ మైండ్ సెట్ని మనం క్యాచ్ చేయాలి. ఒకవేళ మీరు చదవడం కాదు, ఇది ఎగ్జామ్లో వస్తే ఏ విధంగా దీన్ని ఇస్తారు, మనం ఒక టాపిక్ చదివితే అది ఏ విధంగా సార్ ఎగ్జామినర్ అడగొచ్చు అనేటువంటిది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు బిట్టు ఫ్రేమ్ చేసేది మీకు తెలుసుకుంటే మీకు సక్సెస్ వచ్చినట్లేనని సార్ చాలాసార్లు చెప్పేది. కాబట్టి మెథడాలజీ అనేది చాలా బాగా చెప్పారు. అదేవిధంగా హిందీ వ్యాకరణం గ్రామర్ కూడా చాలా డెప్త్గా మా దగ్గర అధ్యయనం చేయించారు. మామూలుగా నేను స్కూల్లో వర్క్ చేసేటప్పుడు గ్రామర్ తెలుసు కానీ ఇంత లోతుగా ఉంటుందా గ్రామరు, ఇంత డెప్తీగా ఉంటుందా అనేటువంటి విషయం మాత్రం నాకు కోచింగ్ సెంటర్లో సార్ శిక్షణ తీసుకున్న తర్వాతే తెలిసింది. అంటే ఇంత కూడా ఉందా, ఇన్ని రోజులు ఇంత నాకు తెలియదే అని అనుకున్నాను, అంత బాగుండింది. అదేవిధంగా సాహిత్యం కూడా కవి యొక్క రచనకి అసోసియేషన్ మెథడ్లో సారు నేర్పించేది, సంసర్గం చేసేది. కవి రచనకి మనకి కవి పేరు చెప్తానే దాని ఆ రచన ఏంది అలా గుర్తొచ్చేటట్లుగా కోడింగ్ మెథడ్లో ట్రిక్స్తో చాలా బాగా చెప్పేవారు. ఏదో చెప్పాము వెళ్ళిపోయాము మొక్కుబడిగా అని కాకుండా చాలా రివిజన్ టెస్టులు, డైలీ టెస్టులు ఇలా కండక్ట్ చేసేది. 100 డేస్ లెసన్ ప్లాన్ కూడా ఇచ్చి దానిని బట్టి సారు ఎగ్జామ్స్ మాకు కండక్ట్ చేసేవారు. సార్కి ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉన్ని ఒక కమిట్మెంట్తో ఈ టైంలో మాకు ఎగ్జామ్ పెట్టాలంటే ఖచ్చితంగా ఆ టైంలో మాకు మొబైల్లో మా ఫోన్లో ఎగ్జామ్ అనేది వచ్చేసేది. అట్లా మాతో ఒక పరుగులు పెట్టించారు. ఎట్లయినా సరే వీళ్ళ దగ్గర సిలబస్ కంప్లీట్ చేయాలి, వన్స్ మన దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళని జాబ్తో ఇంటికి పంపించాలనేటువంటి కాన్సెప్ట్తో సార్ చాలా హార్డ్ వర్క్ చేశారు, చాలా బాగా చెప్పారు. అదేవిధంగా అక్కడ తీసుకొచ్చినటువంటి గెస్ట్ ఫ్యాకల్టీని కూడా చాలా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క సబ్జెక్టులో నిష్ణాతులనే తీసుకొచ్చి చెప్పించేవారు సారు. ఇంగ్లీష్ ధనంజయ్ సార్ కానీ, సైకాలజీ అక్బర్ సార్ కానీ, అమ్మా నరేష్ సార్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి, ఇలాగా మంచి మంచి సబ్జెక్టు స్టేట్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి మాకు వాళ్ళ దగ్గర శిక్షణ ఇప్పించారు.
ఇలాగా ప్రతి సబ్జెక్ట్ చాలా బాగా చెప్పబట్టి మేము ఈ స్థాయికి వచ్చాము. ఈరోజు నెల్లూరులో ఓపెన్లో 5 పోస్టులు ఉన్నాయండి. 5 పోస్టులో ఆ 4 పోస్టులు అనేది సురేష్ సార్ హిందీ అకాడమీ స్టూడెంట్లకే వచ్చింది. ఇప్పుడు నన్ను చాలామంది ఇక్కడ చుట్టుపక్కల అడుగుతున్నారు, ఎక్కడ మీరు కోచింగ్ తీసుకున్నారు మేడం అంటే నేను చాలా గర్వంగా చెప్తున్నాను, సురేష్ హిందీ అకాడమీ ప్రొద్దుటూరులో తీసుకున్నాను, చాలా బాగా చెప్పారు మేడం, మీరు కూడా కావాలంటే జాయిన్ అవ్వమని నేను సజెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు అడుగుతున్నారు ఎక్కడ జాయిన్ అయితే మంచిదని. నేను తీసుకున్న కోచింగ్ సెంటర్ చాలా బాగుంది అని చెప్పి నేను చెప్తున్నాను సార్. సురేష్ సార్ వల్లనే నాకు ఈ జాబ్ వచ్చింది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాము. మేము మా కుటుంబ సభ్యులు ఎప్పటికీ సురేష్ సార్ గారికి, గురువు గారికి రుణపడి ఉంటాము. మామూలుగా పెద్దలు అంటూ ఉంటారు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని. తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని గురువుకి మన పెద్దలు ఎందుకు ఇచ్చారు అనేది సురేష్ సార్ యొక్క విద్యార్థుల పట్ల చూపించేటువంటి శ్రద్ధ మనం ఒక్కసారి గమనిస్తే గురు యొక్క స్థానం అంత గొప్పగా ఎందుకు చెప్పారు అప్పట్లో అనేది మనకి చాలా బాగా అర్థమవుతుంది. కాబట్టి సార్కి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం. Thank you Suresh sir, Suresh Hindi academy అందరికీ, అక్కడ మాకు ఫ్యాకల్టీ కానీ ప్రతి ఒక్కరు శిక్షణ ఇచ్చినటువంటి ప్రతి గురువులకి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.